తెలియక వారు ఆలోచిస్తూ ఉంటారు, ఆలోచిస్తూ ఉంటారు. కానీ సమస్య తీరిపోద్దా? ఆలోచించడం వల్ల ఏమైనా సమస్య తక్కువైపోద్దా? ఎక్కువ అయ్యిద్ది కానీ తక్కువ అవ్వదు. ఈరోజు చాలామందికి ఉన్న ఒక అనారోగ్య సమస్య ఏంటంటే మనోవేదన, విచారము. హాస్పిటల్కి వెళితే దానికి ట్యాబ్లెట్లు ఇస్తే తగ్గిపోద్దా? తలనొప్పి వస్తే ట్యాబ్లెట్ ఇస్తే తగ్గిద్ది. హార్ట్ ప్రాబ్లం ఉంటే సర్జరీ చేస్తే తగ్గిపోద్ది. ఒకడికి మనోవేదన, మనోదుఃఖం ఉంటే తగ్గిద్దా? మొన్న ఒక సింగర్, ఆమె స్ట్రెస్ తట్టుకోవడానికి మనోవిచారం తగ్గాలని చెప్పి ట్యాబ్లెట్ వేసుకుందంట. తీరా ఏమైందామా? కోమాలోకి వెళ్ళిపోయింది. 3 రోజుల నుంచి ఫోన్ చేస్తుంటే ఫోన్ ఎత్తట్లా. తీరా ఇంట్లోకి వెళ్ళి చూస్తే అలా పడిపోయింది. టీవీలో అందరూ ఏం చెప్తున్నారంటే ఏమో సూసైడ్ చేసుకోవడానికి ప్రయత్నించింది కాబట్టి ఆమె చచ్చిపోవడానికి ప్రయత్నించింది అని చెప్తున్నారు. కానీ తను తన బిడ్డ ఏం చెప్తున్నారు, కొద్దిగా వర్క్ స్ట్రెస్ ఎక్కువైపోయింది జీవితంలో, దాన్ని బట్టి నాకు నిద్ర రావట్లా, చాలా విచారంగా ఉంటుంది, డాక్టర్ని కలిసే ట్యాబ్లెట్ ఇచ్చాడు, వేసుకున్నాను, ఆ డోస్ కాస్త ఎక్కువైపోయింది, స్పృహ కోల్పోయింది. చూడండి, ఈ మనోవిచారము, ఈ దుఃఖము, ఈ పరిస్థితిని మార్చబడాలి అని అంటే ట్యాబ్లెట్ వల్ల ఏమైంది అవుతుందా? ట్యాబ్లెట్ వల్ల అవ్వదు. ఈ దుఃఖము, ఈ మనోదుఖం ఉంటే మన జీవితంలో, అంటే మన సమస్య, ఆ సమస్య మనకంటే చాలా పెద్దగా ఉందని ఎప్పుడైతే మనం ఆలోచిస్తామో అప్పుడు మనలో మనోదుఖన, వేదన అనేది మనకు కలుగుతూ ఉంది. నా జీవితంలో కూడా నాకు ఒక 3 సంవత్సరాల పాటు తలనొప్పి లేకుండా లేదు. 3 సంవత్సరాల పాటు కంటిన్యూగా నాకు తలనొప్పి ఉంది. నేను ఏ డాక్టర్ దగ్గర చూపించుకోవాలా, ఎందుకంటే నాలో కూడా ఒక దుఃఖం, ఒక మనోవేదన నాలో ఉంది. ఏంటంటే నేను ఇంజనీరింగ్ జాయిన్ అయ్యాను, సబ్జెక్టులు అవట్లేదు, అవి కుప్పలు కుప్పలుగా పెరిగిపోయాయి. 40 సబ్జెక్టులు 23 సబ్జెక్టులు ఉండిపోయినాయి. అయితే నేను ఏం చేయాలో అర్థం కావట్లా. తలని ఆ యొక్క దుఃఖం అంటే అప్పటికి నేను దేవుణ్ణి పూర్తిగా నమ్ముకోవాలి, నాకు దేవుని గురించి ఏం తెలియదు, చాలా బాధపడుతున్నా, స్ట్రగుల్ అవుతున్నాను అనమాట. దీని నుంచి ఎలా బయటపడాలి, ఎలా పడాలి, అవ్వదు. అరే 23 సబ్జెక్టులు ఎలా అవుతాయి చెప్పండి? సొంతరానికి 12 సబ్జెక్టులు చదువుకుంటే అవుతాయి, ఆ టైంలోనే అవలా. అరే 24 సబ్జెక్టులు ఎలా అవుతాయి? కాబట్టి నాకు ఒక టెన్షన్ పట్టేసుకుంది, ఒక దుఃఖం, ఒక విచారం నాలో కలుగుతుంది. కాబట్టి నా తలంతా నొప్పి. నేను నిద్రపోవడానికి వెళితే పడగ్గదికి నాతో ఉన్న ఫ్రెండ్స్ అందరూ నిద్రపోయేవాళ్ళు, నేనేం ఇలా చూస్తూ ఉన్నాను. వరి, విచారం, ఆందోళన. ఎందుకు ఇది కలుగుతుంది అని అంటే ఒక వేదన, ఒక విచారం, అసాధ్యమైనది నా ముందుంది, అది సాధ్యం అవ్వదు. కాబట్టి నాలో ఒక విచారం, అబ్బా ఇది అవ్వదు, నా జీవితం ఇంతే, చచ్చిపోతే పోలా, అందుకని చాలామంది ఏంటంటే ఆ విచారం ఆలోచించి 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 దానిలోంచి బయటికి రాలేక చచ్చిపోతే పోద్దేమో అనే విసుగు పుట్టిద్ది. కాబట్టే వాళ్ళు చాలామంది సూసైడ్ చేసుకుని చచ్చిపోతారు. నేను కూడా నిజంగా ఆ తలనొప్పి ఎందుకు అంత తలనొప్పి వస్తుందో కూడా అర్థం కాని వయసు అది. ఎప్పుడు తలనొప్పి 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 తలనొప్పి. నిజంగా ప్రియులారా, క్రీస్తు ప్రభు నమ్ముకున్న తర్వాత మరలా అటువంటి తలనొప్పి నాకు రాలేదండి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఎందుకంటే అది మనోవిచారం. ఒక భయంకరమైన ఒక బంధకంలో పడి ఉన్న నా జీవితంలో దాని నుంచి నేను బయటికి రాలేనేమో, నాకు రాదు ఈ సమస్య నుండి బయటపడనేమోనని ఒక విచారం. ఈ మనోదుఃఖం మన జీవితంలో ఉందనుకోండి, మన హృదయం మీద అది ప్రభావాన్ని చూపిస్తూ ఉంది. మన హృదయములో ఆ ప్రభావాన్ని బట్టి మనం దేని మీద కూడా కేంద్రీకరించలేం. కీర్తనాకారుడు అదే విషయాన్ని చెప్తున్నాడు. కీర్తన గ్రంథము 31:9 చూడండి. ఇక్కడ ఈయనకంట విచారం కలిగిందంట. ఈ విచారం వల్ల తన కళ్ళు క్షీణించిపోతూ ఉన్నాయి. అదేవిధంగా తన ప్రాణము కూడా క్షీణించిపోతుంది. చూడండి, ఇక్కడ విచారము, ఈ వేదన ఎప్పుడైతే కలుగుతుందో మన దేహము కూడా ఏమవుతుంది? క్షీణించిపోతుంది. నాకు ఆ విచారం ఉన్నప్పుడు ఈ కళ్ళల్లో కూడా గుంటలు పడతాయి. మీరు కొంతమందిని చూసుకున్నట్లయితే వాళ్ళ కళ్ళు లోపలికి వెళ్ళిపోయి ఉంటాయి. అప్పుడే మనం పసికట్టవచ్చు, అరే వీడు చాలా ఒత్తిడిలో ఉన్నాడు రా, వీడు రాత్రి నిద్రపోవట్లా, వీడేదో విచారంలో ఉన్నాడు అని మనం ఎలా పసికట్టవచ్చు అంటే వాడి కళ్ళు గుంటలు పడిపోయి ఉంటాయి. ఇప్పుడు మనం దేవుని సన్నిధిని అంటే దేవుని మందిరానికి వచ్చి, లేదా నీ ఇంటికి వెళ్ళినప్పుడు కానీ, నువ్వు మోకరించినప్పుడు కానీ, నీ విచారమునకు కారణం ఏమిటో, నీ విచారమునకు, నీ బాధకు, నీ ఇబ్బందికి కారణాలు ఏమిటో అవన్నీ దేవుని వద్ద నీ హృదయాన్ని కుమ్మరిస్తే నీ విచారము కొట్టివేయబడద్దు అనమాట. ఆమేన్.